Welcome to Geetha's Telugu stories. ఒకరోజు అక్బర్ ఒక్కరే ఉద్యానవనంలో నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు. అప్పుడే బీర్బల్ ఎదురయ్యాడు.
ఏమిటి ప్రభు, ఏమిటి ఇలా మీరు ఒక్కరే ఉద్యానవనంలో సంచరిస్తూ ఉన్నారు? ఏమైంది?
అని చెప్పి బీర్బల్ అక్బర్ని అడిగాడు.
హ్మ్, ఒక ప్రశ్న నన్ను వేధిస్తూ ఉంది బీర్బల్. నేను నీలాంటి తెలివిగల వారిని చాలామందిని చూశాను. కానీ తెలివి తక్కువ మూర్ఖుల్ని చూడాలన్నది నా ఆలోచన.
అని చెప్పి అన్నాడు అక్బర్.
అదేంటి ప్రభు, ఎవరైనా తెలివిగల వారిని చూడాలనుకుంటారు కానీ తెలివి తక్కువ వారిని చూడాలనుకోవటం ఏమిటి?
అన్నాడు బీర్బల్.
నా అదృష్టం కొద్దీ నా కొలువులో ఉన్న వారందరూ కూడా తెలివిగల వారే. కానీ నేను ఇప్పటి వరకు మూర్ఖుల్ని ఎవరిని చూడలేదు. అందుకే నాకు మూర్ఖుల్ని చూడాలనిపిస్తుంది. నీవు నగరమంతా సంచరించి ముగ్గురు మూర్ఖుల్ని తీసుకుని నా వద్దకు ప్రవేశపెట్టాలి.
అని చెప్పేసి అక్బర్ బీర్బల్తో చెప్పాడు. అప్పుడు బీర్బల్ అని అక్కడి నుంచి సెలవు తీసుకున్నాడు.
అలాగే ప్రభు.
తర్వాత రోడ్డు మీద వెళ్తూ ఉండగా ఒక అతను ఏదో వెతుకుతూ కనిపించాడు బీర్బల్కి.
ఏం బాబు, ఏం వెతుకుతున్నావు నువ్వు ఇక్కడ?
అని చెప్పి బీర్బల్ అతన్ని అడిగాడు. అతను
నా ఉంగరం పొద్దుట ఆ కనిపిస్తున్న కొండల దగ్గర పడిపోయిందండి, అందుకే వెతుకుతున్నాను.
అని చెప్పేసి సమాధానం ఇచ్చాడు.
అక్కడెక్కడో పడిపోతే మరి నీవు ఇక్కడ వెతుకుతున్నావేంటి?
అని బీర్బల్ అడిగాడు.
అక్కడ ఎండగా ఉందండి. ఆ ఎండలో వెతికే కన్నా ఇక్కడ నీడ పట్టున చెట్టు కింద వెతుకుతూ ఉండొచ్చు కదా అని చెప్పి ఇక్కడ వెతుకుతున్నాను.
అని సమాధానం ఇచ్చాడు అతను. బీర్బల్కి మనసులో
బా, నేను వెతుకుతున్న మొదటి మూర్ఖుడు దొరికాడు అనుకుని, సరే కానీ రేపు ఉదయం నువ్వు రాజదర్బారుకి రా, నీకు బహుమతి ఇప్పిస్తాను.
అని చెప్పేసి అన్నాడు. సరే అని అక్కడి నుంచి ముందుకు వెళ్తూ ఉండగా ఒక అతను గుర్రం మీద కూర్చుని గడ్డి మోపు తలపైన పెట్టుకుని కనిపించాడు. అది చూసిన బీర్బల్కి వింతగా అనిపించి, ఏమయ్యా, ఎందుకు గడ్డిని తల మీద మోస్తున్నావు, గుర్రం మీద పెట్టుకోవచ్చు కదా అని చెప్పేసి అడిగాడు. అప్పుడు అతను
నా గుర్రం ముసలిదైపోయిందండి. అది నా బరువే మోయలేకపోతుంది, ఇంక గడ్డి బరువు ఎక్కడ మోస్తుంది? అందుకే నేను మోస్తున్నా.
అని చెప్పేసి అన్నాడు. వెంటనే బీర్బల్కి నా రెండవ మూర్ఖుడు కూడా దొరికేశాడు అని చెప్పి అనుకుని
రేపు రాజదర్బారుకు రా, నీకు బహుమతి ఇప్పిస్తాను.
అని చెప్పేసి కదిలాడు.
వెళ్తూ ఉండగా మార్గమధ్యంలో ఒకతను మట్టిలో కూరుకొని ఉన్నాడు. బీర్బల్ అతన్ని చూసి
నడుం వరకే కదా నువ్వు మట్టిలో ఉంది, చేతుల సహాయంతో బయటికి రావచ్చును కదా, ఎందుకలా అందరినీ సహాయం అడుగుతున్నావు?
అని చెప్పేసి అడిగాడు.
చేతులతో కుదరదు కానీ నన్ను జుట్టు పట్టుకొని బయటికి లాగండి. ఆ తర్వాత చెప్తాను నా చేతుల సంగతి.
అని చెప్పేసి అన్నాడు అతను. సరే అని బీర్బల్ అతన్ని జుట్టు పట్టుకొని బయటికి తీసుకొని వచ్చాడు. బీర్బల్, నీ చేతుల కదేమిటో చెప్పు అని అడిగాడు.
నేను నా చేతుల కొలతతోటి మా గుమ్మాన్ని కొలిచి చూసుకున్నాను. ఆ కొలతతోటి వడ్రంగి దగ్గరికి వెళ్ళి తలుపు చేయించాలి. అంతలో ఈ బురదలో కూరుకుపోయాను.
అని చెప్పేసి అన్నాడు.
ఓ అలాగా, మరి చేతుల కొలత కన్నా తాడు కొలత నయం కదా, తాడుతో కొలత తీసుకుని వెళ్ళుండొచ్చు కదా.
అని అడిగాడు బీర్బల్.
తాడు కొలత మీద ఎలా ఆధారపడగలను? నేను నా చేతులు నమ్మినంతగా తాడుని ఎట్లా నమ్మగలను?
అని చెప్పేసి అడిగాడు అతను. బీర్బల్ మూడో వాడు కూడా దొరికాడు అనుకుని,
రేపు ఉదయం రాజదర్బారుకు వస్తే నీకు తగిన బహుమతి ఇప్పిస్తాను రేపు
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. తర్వాత రోజు ముగ్గురు మూర్ఖులను తీసుకుని రాజుగారి ఎదుట నిలబెట్టాడు బీర్బల్. రాజుగారు వాళ్ళని ఏవేవో కొన్ని ప్రశ్నలు అడిగి వాళ్ళు మూర్ఖులే అని నిర్ధారణకు వచ్చి సంతృప్తి చెందారు. అప్పుడు బీర్బల్,
రాజా, మీ అనుమతి అయితే నేను మరో ఇద్దరు మూర్ఖులు కూడా మీకు చూపెట్టాలనుకుంటున్నాను
అని అన్నాడు.
అవునా? ఏది ఆ ఇద్దరు ఎవరు బీర్బల్, ఎక్కడ
అని అడిగారు అక్బర్. అప్పుడు బీర్బల్
ఆ ఇద్దరు మూర్ఖుల్లో మహా మొదటి మూర్ఖుడిని నేను, రెండో వారు మీరే ప్రభు
అని చెప్పేసి అన్నాడు.
అదేంటి బీర్బల్, అది ఎలాగా?
అని అడిగారు అక్బర్ చక్రవర్తి.
కాకపోతే ఏమిటి ప్రభు, చాలా పాలనా వ్యవహారాలు ఉండగా మీరు నన్ను మూర్ఖుల్ని వెతకమని పంపించటం, నేను మూర్ఖుల కోసం వెతికి తీసుకురావటం, ఇలా చేసిన మనం మూర్ఖులమే కదా
అని చెప్పేసి అన్నాడు. బీర్బల్ చతురతకి అక్బర్ నవ్వుకున్నారు. అక్బర్ రాజుగారికి ఒకసారి ఒక వింత కోరిక కలిగింది. వారు తన ఆస్థానంలోని కవులతో, మీలో ఎవరైనా సరే నాకు అబద్ధం చెప్పి ఆ అబద్ధాన్ని నా చేత అది అసత్యమని ఒప్పించాలి. అలా చేస్తే గనక మీకు వెయ్యి వరహాలు బహుమతిగా ఇస్తాను. మీకు పది రోజులు సమయం ఇస్తున్నాను అని చెప్పేసి అన్నారు అక్బర్. అప్పటి నుంచి సభలోని కవులు ఏదో ఒక అబద్ధం చెప్పటం, దాన్ని రాజుగారు కాదనటం జరుగుతూ ఉంది
ప్రభు, మా ఊళ్ళో గుర్రం ఎగురుతుంది తెలుసా?
అన్నాడు ఓ పండితుడు. అప్పుడు అక్బర్,
ఇందులో అబద్ధం ఏముంది? పూర్వం రెక్కల గుర్రాలు ఉండేవట, మా తాతగారు చెప్పగా విన్నాను నేను.
అని చెప్పేసి అన్నాడు.
అప్పుడు మరో పండితుడు
ప్రభు, గాడిద గుడ్డు నిజమే ఉంటుంది
అని చెప్పేసి అన్నాడు.
అవును నిజమే, ఎందుకంటే గాడిద పేరును కోడికి పెడితే ఆ కోడి పెట్టే గుడ్డు గాడిద గుడ్డే అవుతుంది కదా
అనేసి నవ్వారు. ఈ విధంగా సభలో వారు తొమ్మిది రోజులు ప్రయత్నిస్తూనే ఉన్నారు. ఏదో ఒకటి అబద్ధాలు చెప్తూ ఉన్నా రాజుగారు వాటిని అసత్యాలను ఒప్పుకోవట్లేదు. చివరి రోజైన పదో రోజు కూడా ప్రయత్నించి ఓడిపోయారు. అక్బర్ బీర్బల్తో
ఏం బీర్బల్, నువ్వేం ప్రయత్నించటం లేదేంటి? ఓడిపోతావని భయంగా ఉందా ఏమిటి?
అని చెప్పి నవ్వారు. అది కాదు ప్రభు, పందెం విషయం పక్కన పెడితే మీరు మాట తప్పిన వారు అవుతారేమోనని ఆలోచిస్తున్నాను అని చెప్పేసి అన్నాడు. నేను మాట తప్పటం ఏమిటి అని అన్నాడు అక్బర్.
అదే ప్రభు, మీరు నా పాండిత్యానికి మెచ్చి మీ ఖజానాలోని సొత్తంతా నాకు రాసిచ్చారు కదా. ఆ ఖజానాలోని సొత్తంతా నాకు ఎప్పుడు ఇస్తారు అన్నది ఏర్పాటు చేస్తే నేను తీసుకుని వెళ్తాను
అని చెప్పేసి అన్నాడు బీర్బల్.
ఏం బీర్బల్, నీకు మతుండే మాట్లాడుతున్నావా? ఖజానా నీకు రాసివ్వటం ఏమిటి?
అన్నాడు అక్బర్.
అవునా, సరే ప్రభు, మీరు నాకు వెయ్యి వరహాలు ఇప్పించండి.
అని చెప్పేసి అన్నాడు బీర్బల్.
వెయ్యి వరహాలా? ఏం వెయ్యి వరహాలు?
అన్నాడు అక్బర్.
అదే జహాపన, మీరు పందెంలో ఓడిపోతే గెలిచిన వారికి వెయ్యి బంగారు నాణాలు ఇస్తా అన్నారు కదా, వాటిని ఇస్తే తీసుకుని వెళ్తాను.
అని చెప్పేసి అన్నాడు బీర్బల్. అక్బర్ చక్రవర్తి నాలుక కరుచుకున్నాడు. అప్పటికి కానీ అక్బర్ చక్రవర్తి తాను ఓడిపోయిన విషయం అర్థం కాలేదు. పెద్దగా నవ్వుతూ బీర్బల్ని మెచ్చుకొని వెయ్యి వరహాలు బహుమతిగా అందజేశారు. ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.